రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడో శనివారం రోజు చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం క్లీన్ ఎయిర్ థీమ్ తోటి నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం నుంచి సారాయి అంగడి సెంటర్ వరకు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు సైకిల్ ర్యాలీని నిర్వహించారు. సైకిల్ ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ జీవితంలో స్వచ్ఛమైన గాలి చాలా ముఖ్యమైనదని, అందువల్ల ఆక్సిజన్ నాణ్యతను బాగుండాలి అన్నారు. ముఖ్యంగా నగర పరిధిలో క్లీన్ ఎయిర్ చాలా ముఖ్యమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈరోజు జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో మరియు జిల్లా ప్రధాన కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడో శనివారం రోజు చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం క్లీన్ ఎయిర్ థీమ్ తోటి నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం నుంచి సారాయి అంగడి సెంటర్ వరకు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు సైకిల్ ర్యాలీని నిర్వహించారు. సైకిల్ ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ జీవితంలో స్వచ్ఛమైన గాలి చాలా ముఖ్యమైనదని, అందువల్ల ఆక్సిజన్ నాణ్యతను బాగుండాలి అన్నారు. ముఖ్యంగా నగర పరిధిలో క్లీన్ ఎయిర్ చాలా ముఖ్యమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈరోజు జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో మరియు జిల్లా ప్రధాన కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా ప్రోగ్రాం కింద ఈరోజు మన నెల్లూరు జిల్లాలో క్లీన్ ఎయిర్ థీమ్తో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. గత జనవరి నెల నుంచి మొత్తం రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ప్రతి థర్డ్ సాటర్డే ఈ సాసా ప్రోగ్రాం నిర్వహణ జరుగుతున్నాయి. ప్రతి నెల వేరే వేరే థీమ్స్తో ఈ ప్రోగ్రాం జరుగుతున్నాయి. ఈ నెల థీమ్ అంటే క్లీన్ ఎయిర్. సో మీ అందరికీ తెలుసు, మన లైఫ్లో క్లీన్ అనే క్లీన్ ఎయిర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్ క్వాలిటీ చాలా మంచిగా ఉండాలి. ఈ నేపథ్యంలో మన ఎస్పెషలీ సిటీస్లో ఎక్కడెక్కడ సిటీస్ ఉన్నాయో అక్కడే ఈ క్లీన్ ఎయిర్ థీమ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీనిలో మనం చాలా రకంగా సపోర్ట్ చేసుకోవచ్చు, పార్టిసిపేట్ చేసుకోవచ్చు. సో ఈరోజు మొత్తం జిల్లాలో అన్ని మున్సిపాలిటీస్లో, హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కింద ఫస్ట్ మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రమోట్ చేయాలి. సో ఈరోజు మన మామూలుగా కార్లో, సైకిల్లో, ఆ మోటార్ సైకిల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు ఒక అవగాహన కోసం ఒక cycle rally almost three hundred పీపుల్తో ఈ సైకిల్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్లాంటేషన్. సో we know ఈ టాక్సిక్ గ్యాసెస్ ఏదో ఉన్నాయో, కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనోఆక్సైడ్ కానీ, దీన్ని అబ్జార్బ్ చేయడానికి క్షమత ఓన్లీ మన ట్రీస్ దగ్గర ఉన్నాయి. సో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ఏరియాలో ఈ ప్లాంటేషన్ కూడా చేయడం టేకప్ చేయడం జరిగింది. సో రాబోయే రోజులో ఇప్పుడు ఆల్రెడీ నెల్లూరుకి వర్షం వస్తున్నాయి. సో నా రిక్వెస్ట్ అంటే ఇది మంచి టైం, వాతావరణం కూడా సహి సహకరిస్తుంది. ఆల్ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్లో ఉన్న అందరూ కొంచెం కనీసం ఒక్కొక్క ప్లాంట్ చేస్తే మనకి రాబోయే రోజుల్లో ఈ oxygen quality, air quality improve అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. So I request everybody to participate in the clean air theme of SASA. Then రాబోయే రోజు ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు ధన్తేరస్ ఉంది, దీపావళి వస్తున్నాయి. I wish all the citizens of Nellore district, I wish you a very very happy Diwali. Be safe. కొంచెం తపాస్ ఇవన్నీ వాడండి, కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ టైంలో ఏ హౌస్ కూడా ఖాళీ వదలకూడదు, ఎందుకంటే ప్రమాదం ఉండే ఛాన్స్ ఉంది. Enjoy but with safety.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం జనవరి నెల నుండి చేపట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నాడు ఆంధ్ర రాష్ట్రం అంతటా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పది ప్లేసెస్లో సైకిల్ ర్యాలీలు మరియు చెట్లు నాటే కార్యక్రమాన్ని టేకప్ చేశాము. గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు బట్వాడిపాలెం సెంటర్ నుంచి ఎస్పీ బంగ్లా వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించడంతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ప్రాంగణంలో చెట్లు నాటే కార్యక్రమం కూడా జరిగింది. ఈ నెల యొక్క సాసా యొక్క థీమ్ క్లీన్ ఎయిర్, అంటే స్వచ్ఛమైన గాలి మనం అందరం కలిగి ఉండడం అనేది ఈ కాన్సెప్ట్. స్వచ్ఛమైన గాలి కావాలంటే గాలి అనేది కాలుష్యం కాకుండా చూసుకోవాలి. దానికి ముఖ్యంగా ఫాజిల్ ఫ్యూయల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ వాడకాన్ని తగ్గించాలి. కాబట్టి ఈ రోజున మనం వాడుతున్నటువంటి డీజిల్ పెట్రోల్ వాహనాల బదులు ఎలక్ట్రిక్ వాహనాలు వాడడం, అదేవిధంగా చిన్న చిన్న దూరాలకు టూ వీలర్స్ బైక్స్ వాడే బదులు సైకిల్స్ వాడడం, వీలైనంత వరకు ఇంకా తక్కువ దూరాలు అయితే కాలినడకన వెళ్ళడం ద్వారా ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా వాతావరణం కూడా కాలుష్యం కాకుండా ఉంటుంది. దాంతోపాటు చెట్లను మనం నాటడం ద్వారా చెట్లు ఆ వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని అబ్జర్వ్ చేసుకుని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. కాబట్టి ఎక్కువ చెట్లు ఉంటే కనుక మనకి కార్బన్ డైఆక్సైడ్ కావచ్చు, కార్బన్ మోనాక్సైడ్ అనేది వాటి యొక్క శాతం తగ్గుతుంది. ఆ విధంగా వాతావరణంలో ముఖ్యంగా గాలి ఎప్పటికప్పుడు ప్యూరిఫై అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రజలు, ఇది మంచి సీజన్, మనకి వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఎన్ని చెట్లు వీలైతే అన్ని చెట్లు నాటండి. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కూడా వందల సంఖ్యలో చెట్లు నాటుతూ ఉన్నాం. ఈరోజు దాదాపు ఒక వంద చెట్లు పైగా వివిధ ప్రాంతాల్లో నాటేటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేశాం. ప్రజలందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమంతో పాటు వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే మార్గాలను పాటించాలని చెప్పి ఎలక్ట్రికల్ వెహికల్స్ని, సైకిల్స్ని వాడాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక ముఖ్య అంశం, మనకి వర్షాలు మొదలయ్యాయి. సాధారణంగా నెల్లూరు జిల్లాకి ఈ అక్టోబర్ చివరి వారం నుంచి నవంబర్ డిసెంబర్ మాసాలు ఎక్కువ రెయిన్ఫాల్ ఉంటుంది. అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండాలి. నిన్న కూడా రంగనాయకులపేట దురదృష్టవశాత్తు ఒక గోడ కూలి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అయితే ఎక్కడైతే పూరిళ్లలో కావచ్చు, డైలాప్టెడ్ కండిషన్లో శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రజలు, మీ ఇల్లు కనుక శిథిలావస్థ ఉన్నాయి అనేటువంటి ఎటువంటి చిన్న అనుమానం మీకు వచ్చినా సరే దయచేసి వెంటనే ఆ ప్రదేశాలు ఖాళీ చేసి సంబంధిత రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు తెలియజేసినట్లయితే తాత్కాలిక ఆవాసాలు ఏర్పాటు చేస్తాము. ఎవరు కూడా శిథిలావస్థ ఉన్నటువంటి భవనాల్లో నివసించకండి. అవి శిథిలావస్థ ఉన్నటువంటి భవనాలు ఎక్కువ రెయిన్ఫాల్ వలన అవి డైలాప్టెడ్ కండిషన్లో ఉండే పడిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జాగరూకత ఉండాలి, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా కార్పొరేషన్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్, ముఖ్యంగా శానిటైజ్ సిబ్బంది ఎప్పటికప్పుడు ఈ ఆక్రమణలు కానివ్వండి, ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అవుతుందో వాటన్ని తొలగిస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వెంటనే వెంటనే నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయానికి తెలియజేయవలసిందిగా, అదేవిధంగా దీనికోసం నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం హెల్ప్ లైన్ నెంబర్ని కూడా చేసింది nine four nine four zero one eight double one eight. దీనికి మీరు వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా ఫోన్ కాల్స్ ద్వారా కానీ మీకు ఎక్కడైనా సరే సమస్యలు ఉన్నట్లయితే దీనికి తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మనకి దివాళీ మరి రెండు రోజులు దివాళీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందరూ కూడా దివాళీ సందర్భంగా ఈ ఫైర్ క్రాక్స్ని వెలిగించడంలో కానివ్వండి, కాల్చడంలో కానివ్వండి తగు జాగ్రత్తలు పాటించి ఆ వాటిని నిల్వ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా నిల్వ చేసుకోవాలని చెప్పి అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అందరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.